హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో వీడియో healthy breakfast అండి, రాగి ఇడ్లీ. ఈ వీడియోలో రాగి ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా. దాంతోపాటు మనం స్టీల్ ఇడ్లీ పాత్ర తీసుకుంటుంటాం కదండి, ఇడ్లీ ఉడకటానికి అడుగున వాటర్ వేసుకుంటాం కదా, ఆ వాటర్ బాయిల్డ్ అయ్యి అయ్యి మన స్టీల్ పాత్ర కింద అడుగున నల్లగా తయారవుతుంది కదండి. మీరు ఎన్ని సంవత్సరాలు వాడినా స్టీల్ పాత్ర కొత్త దానిలాగా ఉండాలి అనుకుంటే, అది అడుగున నల్లగా కాకుండా ఉండాలి అనుకుంటే దానికి ఒక చిట్కా చెప్తానండి. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నేను ఈ రాగి ఇడ్లీలోకి పల్లీ చట్నీ కాంబినేషన్గా చేశానండి. చాలా టేస్టీగా ఉంది. ఇందులోకి సాంబార్ కూడా బాగుంటుంది. ఈ ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామండి. ఇలాంటిది ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు నిండా ఉద్దిబ్యాళ్ళు తీసుకోవాలండి. నేను ఈ కప్పు నిండా ఉద్దిబ్యాళ్ళు తీసుకుంటే మాకు నలుగురికి రెండు రోజులు అయినాయండి ఇడ్లీలు. అంటే నేను గురువారం చేశాను, గురువారం రెండు పూటల, శుక్రవారం పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి సరిపోయాయి. ఉద్దిబ్యాళ్ళు రెండుసార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత గిన్నెలో అవి నానటానికి నీళ్లు పోసి గిన్నె పైన మూత పెట్టి నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఉద్దిబ్యాళ్ళు నానబెట్టుకున్న రెండు గంటలకి మన ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను లలిత బ్రాండ్ ఇడ్లీ రవ్వ వాడతానండి, ఎప్పుడు ఇదే రవ్వ వాడుతాను. ఏ కప్పుతో అయితే మనం ఉద్దిబ్యాళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు ఇడ్లీ రవ్వ తీసుకొని అందులోకి నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలండి. ఇడ్లీ రవ్వ ముందుగా నానితేనే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఉద్దిబ్యాళ్ళు నానిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం ముందుగా ఇడ్లీ రవ్వ నానబెట్టుకున్నాం కదండి, ఆ ఇడ్లీ రవ్వలో నీళ్లు మొత్తం పోయే విధంగా ఇలా మొత్తం అన్నీ వంపేసుకోవాలండి. రవ్వ ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ ఉద్ది పిండిని ఈ ఇడ్లీ పిండిలో కూడా యాడ్ చేసుకుందాము. నేను ఉద్దిబ్యాలని మధ్యాహ్నం రెండు గంటలకి, అలాగే ఇడ్లీ రవ్వని సాయంకాలం నాలుగు గంటలప్పుడు నానబెట్టుకున్నానండి. ఇది నేను ఈవినింగ్ ఆరు గంటల కల్లా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా మొత్తం కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా సాఫ్ట్గా వచ్చేంత వరకు కొంచెం గట్టిగానే ఉద్ది పిండిని గ్రైండ్ చేసుకొని ఇడ్లీ రవ్వలోకి వేసుకోవాలండి. అలా ఉద్దిబ్యాలు మొత్తం మిక్సీకి వేసుకుని గిన్నెలోకి వేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే ఉద్దిబ్యాలు ఇడ్లీ రవ్వ కొలుచుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు రాగిపిండి తీసుకోవాలండి. రాగిపిండిని ఇలా ఒక గిన్నెలోకి వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఎక్కడ ఉండలు లేకోకుండా నీట్గా కలుపుకోవాలి. వాటరు ఒకేసారి వేసుకుంటే రాగిపిండి ఉండలు కడుతుందండి. ఇలా నీట్గా కలుపుకుంటూ కావాల్సినన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ కొద్దిగా పల్చగా కలుపుకోవాలి. మనం దోశ పిండి అయితే ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. ఇలా చూసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి.
నేను ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఇంత మాత్రం పల్చగా వచ్చేంత వరకు కలుపుకుంటే చాలు రాగి పిండిని. మరి ఎక్కువగా పల్చగా కలుపుకున్నా కూడా ఇడ్లీలు చాలా పల్చగా అయిపోయి ఉడికేటప్పుడు సరిగా ఉడకవు. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఇడ్లీ రవ్వలోకి ఉద్దిపిండి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని నీట్గా ఇలా మిక్స్ చేసుకుందాము. చూసారా, రవ్వ నాని వాటర్ ఏమీ లేకుండా వంపేసుకున్నాం కదా, ఎంత గట్టిగా ఉందో మొత్తం అలా గట్టిగా ఉంటుంది కాబట్టి నీట్గా జాగ్రత్తగా ఒక స్పూన్ సహాయంతో కలుపుకోవాలండి. లేకపోతే ఇడ్లీ రవ్వ అడుగున అలాగే ఉండిపోతుంది. ఇలా నీట్గా జాగ్రత్తగా ఒక గంటె సహాయంతో శుభ్రంగా కలుపుకోవాలి. మనం ఇవే ఉద్దిబ్యాలని గ్రైండర్కి వేసుకుంటే పిండి కూడా ఇంకా ఎక్కువ వస్తుందండి, ఇడ్లీలు ఇంకా సాఫ్ట్గా ఉంటాయి. నా దగ్గర అంత టైం లేక మిక్సీకి వేసుకున్నాను. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత మనకి ఇంట్లో ఎవరైనా రాగి ఇడ్లీ ఇష్టపడని వాళ్ళు ఉంటే అందుకోసం ప్లెయిన్ ఇడ్లీ బ్యాటర్ని మనకు కావాల్సినంత కొద్దిగా తీసిపెట్టి మిగిలిన దాంట్లో రాగి పిండిని యాడ్ చేసుకోవచ్చండి. మా ఇంట్లో మా మామయ్య గారు తినరు రాగి ఇడ్లీ, అందుకోసమే ఆయన కోసం ఇలా ప్లెయిన్ ఇడ్లీ బ్యాటర్ని పక్కన పెట్టి మిగిలిన వాటిలోకి మేము రాగి పిండిని కలుపుకుంటున్నామండి. ఇలా ప్లెయిన్ ఇడ్లీ బ్యాటర్ని పక్కన తీసిపెట్టిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండిని మరొకసారి నీట్గా కలుపుకుని ఈ ఇడ్లీ బ్యాటర్లోకి పోసుకొని నీట్గా కలుపుకోవాలండి. ఇడ్లీ బ్యాటర్లోకి రాగి పిండి మొత్తం కలిసే విధంగా ఇలా నీట్గా కలుపుకొని మనం కలిపేటప్పుడు చుట్టూ గిన్నెకి ఎక్సెస్ అయి ఉంటుంది కదండి పిండిని, ఇలా నీట్గా చేత్తో అనుకుని గిన్నె పైన మూత పెట్టి నైట్ మొత్తం నాననివ్వాలండి. ఇది వింటర్ సీజన్ కదా, ఎక్కువగా నానదు. అదే సమ్మర్ సీజన్లో అయితే పొంగిపోతుంది. అప్పుడు మనం పెద్ద గిన్నెల్లోకి తీసుకోవాలండి ఇడ్లీ బ్యాటర్ని. ఉదయమే లేచి చూస్తే ఇలా లైట్గా పొంగిందండి. చాలామంది ఇడ్లీ బ్యాటర్ బాగా పొంగి ఇడ్లీలు స్మూత్గా రావాలి అని ఉద్దిబ్యాల్లోకి రైస్ కలుపుకుంటుంటారండి. అలాగే దోశ పిండిలో కూడా క్రిస్పీగా రెడ్గా రావాలి అని రైస్ వేసుకుంటుంటారు. అలా వేసుకోకూడదంటండి. మా నానమ్మ చెప్తుండేది, ఉడికింది ఉడికితే పాషాణం అవుతుంది అని. పాషాణము అంటే విషమండి. అందుకే నేను ఎప్పుడు ఇడ్లీలో కానీ దోశల్లో కానీ అన్నం వేయనండి. మనకి కావలసినంత ఇడ్లీ పిండి తీసుకొని అందులోకి ఉప్పు, కాస్త సోడా పొడి వేసుకోవాలండి. చలికాలం కదా, పొంగలేదు, కాస్త సోడా పొడి వేసుకుంటే ఇడ్లీలు బాగుంటాయండి. వేసుకొని కలుపుకొని ఒకవేళ అవసరమైతే మనకి కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే అలాగే వేసుకోవచ్చు. మామూలుగా మన ఇడ్లీలు వేసుకున్నట్లే. అలా బ్యాటర్ని రెడీ చేసుకున్న తర్వాత ప్లేట్లకి కాస్త నూనె కానీ నెయ్యి కానీ అంటించుకొని ఇడ్లీ బ్యాటర్ని ప్లేట్లోకి వేసుకొని ఉడికించుకోవటమేనండి. మామూలుగా మన ఇడ్లీలు ఎట్లా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే, కాకపోతే నేను చెప్పిన క్వాంటిటీలో కలుపుకుంటే మన ఇడ్లీ లాగానే రాగి ఇడ్లీలు కూడా స్మూత్గా వస్తాయి. ఇలా ప్లేట్లోకి వేసుకొని ఇడ్లీలను ఉడికించుకోవటమేనండి. మీకు వీడియో స్టార్టింగ్లో ఒక చిన్న టిప్ చెప్తానన్నాను కదండి. ఇలా నీళ్ళల్లోకి కాస్త చింతపండు కానీ నిమ్మ చెక్క కానీ వేసుకుంటే ఇడ్లీ పాత్ర నల్ల కాకుండా ఉంటుందండి. ఇది నేను పదమూడు సంవత్సరాల నుంచి వాడుతున్నానండి పాత్ర, అయినా నల్ల కాలేదు చూడండి. ఇడ్లీలు ఉడికిన తర్వాత ఇలా బయటకు తీసుకుని రెండు నిమిషాలు చల్లారిన తర్వాత ఇడ్లీలు ఇలా ఒక స్పూన్తో తీసుకుంటే స్మూత్గా వచ్చేస్తాయండి. చూసారా ఎంత నీట్గా వచ్చేస్తున్నాయో స్మూత్గా. ఇడ్లీలు వేడి వేడివే తీయకూడదండి, ప్లేట్కి అతుక్కుపోతాయి. ఇలా కాస్త రెండు నిమిషాలు రెస్ట్ ఇచ్చి తీస్తే నీట్గా వస్తాయి. చూసారా ఇడ్లీలు ఎంత స్మూత్గా మెత్తగా వచ్చాయో. ఇప్పుడు మన రాగి ఇడ్లీలు కూడా చూద్దామండి. రాగి ఇడ్లీ కూడా సేమ్ మన మామూలు ఇడ్లీ ఎలా వచ్చిందో అలాగే వచ్చాయండి. తినడానికి కూడా బాగుంది, బాగా స్మూత్గా కూడా వచ్చాయి. చూపిస్తాను చూడండి మీకు. చూడండి ఏమంటే వేడిగా ఉన్నాయి, ఎక్కువగా ప్రెస్ చేయలేకపోయాను. ఈ రాగి ఇడ్లీలోకి నేను కాంబినేషన్గా పల్లీ చట్నీ చేశానండి. చాలా టేస్టీగా ఉంది. మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా టేస్ట్ బాగుంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.